ఇది issue is very simple.
ఆ!
Okay, నువ్వు జాలి పడ్డావు, మంచి మనసు, అమ్మా నాన్న లేరు అని అనుకున్నావు. కానీ ఒక మనిషిని అసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది, వ్యవధి పడుతుంది. ఓకే, అమ్మా నాన్న లేరు అనేటటువంటి జాలి పడటం అనేది ఒక ఎత్తు, ప్రేమించడం ఒక ఎత్తు, పెళ్లి చేసుకోవటం ఒక ఎత్తు. కానీ ఎక్కడో చోట నీ ప్రేమ వల్ల, అతి జాలి వల్ల నీ కళ్ళు మూసుకుపోయినాయి. నువ్వు ఎవరితోని మాట్లాడలేదు, డిస్కస్ చేయలేదు. నీవు నువ్వు సంపాదించినటువంటిది బహుశా ఇది అతిపెద్ద సంపాదన అయ్యి ఉంటుంది. నీకేమి త- తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏం లేదు, వంద వందల కొద్ది లోన్లు తీసుకుని ప్రాపర్టీస్ కొన్నాను. నువ్వు సంపాదించినటువంటి ఒకే ఒకటి ఆ అమ్మాయి పేరుని పెట్టావు అంటే కనుక అయితే అది టోటల్గా అమాయకత్వం అయినా అయి ఉండాలి, లేదంటే నీది పెద్ద సముద్రం అంత మనసైనా అయి ఉండాలి. ఈ అమ్మాయి త- అది ఇచ్చావు, తర్వాత బంగారం ఏదో అన్నావు, బంగారం కూడా కొనిపెట్టావు. సో దగ్గర దగ్గర ఇవన్నీ ఎంత అనుకోవచ్చు, ఒక ముప్పై నుంచి నలభై లక్షలు అనుకోవచ్చా?
ఉంటుంది sir.
So forty lakhs over a span of six months to one year ఆ అమ్మాయికి కట్టబెట్టావు. కట్టబెట్టిన తర్వాత నీకేంటంటే నమ్మకం, నేను ఇంత ఇదిగా ప్రేమిస్తున్నాను, తల్లిదండ్రులు కూడా లేనటువంటి అమ్మాయికి ఈ స్థాయిలో ప్రేమను ఇచ్చానంటే కనుక ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు అనేటటువంటి ఒక ఆలోచనతో ఆండ్రాయిడ్ ఫోన్ కొనిచ్చావు. ఆ అమ్మాయి అసలైనటువంటి మనస్తత్వం అనేది నీకు ఫోన్ ఇచ్చేంత వరకు నీకు అర్థం కాలేదు. అంటే వాస్తవానికి ఏంటంటే కనుక నువ్వు ఇంకో యాంగిల్లో చూసుంటే కనుక ఈ అమ్మాయి కరెక్టా కాదా అనేటటువంటిది నువ్వు ఇంకో విధంగా అసెస్ చేసుకుంటే నీకు తెలిసి ఉండేది. కానీ ఇక్కడ ఏమయ్యావు అంటే కనుక ఫస్టే నీకు నువ్వుగానే ఊహించేసుకుని ఈ అమ్మాయిని నేను ఎంత ప్రేమిస్తున్నానో ఆ అమ్మాయి నన్ను అంతే ప్రేమిస్తుంది, ఎవరూ లేరు కాబట్టి నేను తప్ప ఎవరూ ఉండరు అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేసి నువ్వు ఎజ్యూమ్ చేసుకున్నావు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదని చెప్పి. ఎప్పుడైతే ఫోన్ ఇచ్చావో అప్పుడు నీకు అసలు రంగు కనిపించింది, నువ్వు ఫాలో అయ్యావు, ఆ అబ్బాయితో కనిపించింది, రూమ్ వరకు వెళ్ళావు, ఇంకా ఇంకా విపరీతమైనటువంటి తత్వం.
క్యాంప్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇతని ఫొటోస్ నేను అది మా ఫోన్లో చూసాను సార్. చూస్తే ఇన్స్టాలో నా ఫేవరెట్ ఇతను, అందుకనే ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా అని చెప్పింది నాతోటి.
సి బేసికలీ నేను ఓకే, ఇంకా ఫోటోలు ఏంటి నీకు లైవ్లోనే నీకు అంతా కనిపించినప్పుడు ఇంకా ఫోటోలు ఏంటి? ఇదేంటంటే తడిగుడ్డతో గొంతుక్కోయటం. సో ఈ అమ్మాయి క్యారెక్టర్ అనేటటువంటిది కరెక్ట్ కాదు అనేటటువంటిది నువ్వు తెలుసుకోవాలి అంటే ముందు నుంచి కొద్దిగా అసెస్ చేసుకున్న తర్వాత, వెనక ముందు నలుగురికి చెప్పిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఒక విధమైనటువంటి నీ మీద నీకు ఆ అమ్మాయి మీద ఒక గ్రిప్ అనేది వస్తుంది, మీ ఇద్దరి మధ్యన ఒక బాండ్ అనేటటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది. అలా కాకుండా పెళ్ళి అనేటటువంటిది తర్వాత పెట్టి బాండ్ ఏర్పడటం గురించి నాకు సర్వస్వం ఆ అమ్మాయికి ఇచ్చేయాలనేటటువంటి ఆలోచనతో నువ్వు ఏదైతే ఉన్నావో దాన్ని ఆ అమ్మాయి అడ్వాంటేజ్ కింద తీసుకుంది. అంటే ఏంటి ఆ అడ్వాంటేజ్ అంటే కనుక ఇక్కడ అమ్మాయి ఒక పాయింట్ చెప్పింది, ఏంటి అంటే నాకు ఫ్రీడమ్ లేదు, ఫ్రీడమ్ లేదు. అది కొంతవరకు వాస్తవం అని నేను అనుకుంటున్నాను. అంటే ఏ విధంగా అంటే కనుక ఇవన్నీ ఇచ్చిన తర్వాత నువ్వు ఒక ఎజంప్షన్కి వచ్చావు, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, నేను తప్ప ఎవరు లేరు ఈ అమ్మాయి జీవితంలో, నేను చెప్పినట్టే నడుచుకోవాలి. ఆ అమ్మాయి ఆలోచన శైలి ఇంకో విధంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి ఒక కంట్రోల్ అనేది లేదు. అనాథలైనటువంటి అందరు ఆడపిల్లలు అలా ఉంటారని నేను అనుకోను, కానీ ఈ అమ్మాయికి ఆ కంట్రోల్ లేదు. ఎప్పుడైతే కనుక చేతిలో డబ్బు కనిపించిందో, ఎప్పుడైతే ప్రాపర్టీ కనిపించిందో, చేతిలో ఒక ఫోన్ కనిపించో, కొద్ది గొప్ప అందం ఉందనే ఆలోచన ఉందో, ఈ అమ్మాయి టెంప్టేషన్ కాస్త ఇంకో వైపు వెళ్ళింది. సో దాంతో ఏంటంటే రెక్కలు వచ్చినటువంటి పక్షిలాగా అయింది. ఇప్పుడు ఆస్తి కావాలి అని అంటుంది, విచ్చల విడితనం కావాలి అంటుంది, ఇవన్నీ కావాలి. సో ఏంటంటే నువ్వు ఇచ్చిన ఇవ్వటం ద్వారా ఒక వ్యక్తిని నేను కంట్రోల్ చేసేస్తున్నాను అనే అజంప్షన్ ఏదైతే ఉందో దానివల్ల ఏంటంటే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని నువ్వు పూర్తిగా అసెస్ చేయకుండా నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యిలో పడ్డావు. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఈ అమ్మాయి అసలు ఎక్కడ కూడా పశ్చాత్తాపం లేదు, పూజకి ఎక్కడ పశ్చాత్తాపం లేదు. అరే నన్ను జాలిపడి తల్లిదండ్రులు లేరని చెప్పి తల్లిదండ్రులు మించినటువంటి విధంగా కాపాడుతున్నాడు అనేటటువంటి మాట ఎక్కడా లేదు. నువ్వు ప్రాపర్టీ ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ లేదు, బంగారం ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ లేదు, ఫోన్ ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ ఏమీ లేదు. ఇచ్చిన వాటివన్నీ పక్కన పెట్టేసి టార్చర్ పెడుతున్నాడు అనేటటువంటి ఒక్క అంశమే మాట్లాడుతుందంటే కనుక ఈ అమ్మాయికి అవసరం లేకుండా ఫ్రీ గిఫ్ట్లు నువ్వు దారబోయటం వల్ల ఈ అమ్మాయికి అసలు సీరియస్నెస్ కానీ మెచ్యూరిటీ కానీ ఏమీ లేకపోవటం వల్ల ఇంతకు ముందే నువ్వు ప్రేమించక ముందే పెళ్ళి అనే కమిట్మెంట్ రాకముందే ఈ అమ్మాయికి ఆ విచ్చలవిడితనం ఉంది. ఎప్పుడైతే కనుక నీ దగ్గర నుంచి వచ్చిందో అది కాస్త ఇంకో లెవెల్కి వెళ్ళింది. ఇప్పటికైనా కూడా ఆ అమ్మాయి ప్రాపర్టీ దగ్గరుంది, బంగారం ఉందని అంటుంది, కానీ నా డౌట్స్ నాకు ఉన్నాయి. ఎందుకంటే కనుక రేపొద్దున ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ప్రవీణ్ లాంటి వ్యక్తి, ప్రవీణ్ ఒక్కడే ఉన్నాడా ఇంకా ఎవరన్నా ఉన్నారన్నది మనకు తెలియదు. దొరికితే దొంగ, దొరకపోతే దొర. ప్రవీణ్ దొరికాడు కాబట్టి ఈరోజు ప్రవీణ్ ఇక్కడ తీసుకొచ్చి నిజాయితీగా అబ్బాయి నాకు వద్దు సార్, నేను నా దారి నేను చూసుకుంటానని అంటున్నాడు. చేసిన తప్పు అతనికి అర్థమైంది. ఏమో ఇంకెవరున్నారో వాళ్ళతో ఈ అమ్మాయి శారీరకమైనటువంటి సుఖాన్నే పంచుకుందా, బంగారాన్నే తాకట్టు పెట్టిందా, లేదంటే ఆస్తే వేరే వాళ్ళకి రాసిచ్చిందా? ఎందుకంటే రేపొద్దున రమేష్ అనేటటువంటి వాడికి నిజం తెలిస్తే కనుక ఉన్నది పిండుకు పోతాడు కదా, లేదంటే మెడ మీద కత్తి పెట్టి నా ఆస్తి నాకు ఇయ్యి అని అంటాడు కదా. సో ఈ అమ్మాయి యొక్క వ్యక్తిత్వంలో ఇప్పుడు ఏంటంటే ఈ కిరాతకమైనటువంటి ఆలోచన కేవలం నిన్ను మోసం చేయటమే కాకుండానే ఈ ఫైనాన్షియల్ చీటింగ్ అనేది కూడా ఈ అమ్మాయిలో ఒక యాంగిల్ ఉంది. ఇది ఫస్ట్ స్టెప్పే కాదనుకోవట్లేదు, ఇలాంటివి చాలా ఉండుంటే చాలామంది బక్రాల్లో నువ్వు ఒక బక్రం. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, రమేష్ ప్రవీణ్ ఇక్కడ కనిపిస్తున్నారు. మీ ఇద్దరు రిలేషన్షిప్ ఆ అబ్బాయి మూడు నెలలు, నీ సంవత్సరం, సంవత్సరం ముందు ఏమైందో, దానికి ముందు ఏమైందో. సో కాబట్టి ఏంటంటే నా నాకు ఇప్పుడు ఉండేటటువంటి భయం ఏంటంటే పాత్వే is clear. వద్దు సార్ తూర్పు తిరిగి దండం పెడతాను, ఈ అమ్మాయి నాకు వద్దు, నా ఆస్తిపాస్తులు నేను కష్టార్జితంతో లోన్లు తీసుకున్నటువంటి నన్ను నాకు ఇవ్వండి అని అంటున్నావు, నువ్వు సేఫ్. ఆ అబ్బాయి ఎలాగా విత్డ్రా అయిపోతాడు. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటంటే అవి నిజంగా ఆవిడ దగ్గర ఉన్నాయా, ఉంటే గింటే కనుక ఏ విధంగా ఆ అమ్మాయి దగ్గర నుంచి మనం రాబట్టాలి అనేది లాయర్ మేడం డిసైడ్ చేస్తారు. ఓకేనా?
Thank you sir. Madam.
నానా మా ఎపిసోడ్స్ చూస్తున్న వ్యూయర్స్ అందరూ ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ఎపిసోడ్ లవర్స్ అందరికీ ఒక ఎగ్జాంపుల్. బయట అమ్మాయిలు సగం మంది, అందరూ కాదు మ్యాక్సిమం ఇలాగే ఉన్నారు. ఈ కేసుని ఎన్ని రకాలుగా తిప్పడానికి అవకాశం ఉందంటే, ఇతను మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఉన్నది ఉన్నట్లు ఇమీడియట్గా మేము ఏదైనా న్యాయం చేయడానికి ఓపెన్గా మాట్లాడడానికి అవకాశం ఉంది. మీలాంటి వాళ్ళు ఎవరైతే బయట ఉంటారో రియల్గా ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయే సర్వస్వం అనుకొని ఒక్క కనీసం టూ త్రీ ఇయర్స్ వాళ్ళకి టైం ఇవ్వండి. వాళ్ళు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిజంగా వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది తెలుసుకోవడానికి. ఒకవేళ మీరు ఇక్కడ కాకుండా నా ప్రాపర్టీలు ఇవన్నీ కొట్టేసిందండి అని చెప్పి మీరు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే కర్మ కొద్దీ ఇలాంటి వాళ్ళకి ఏ కేసులు ఫైల్ చేయడానికి లేదు మనకి ఇక్కడ. ఆ అమ్మాయి ఏమంటదంటే ఆ ప్రాపర్టీ నాది, అతను ఆల్రెడీ లోన్ పెట్టుకొని కట్టుకుంటున్నాడు, గోల్డ్ ఇవన్నీ నేనే కొనుక్కున్నానండి, మీరు రిస్లు స్లిప్పులు ఇవన్నీ పెట్టినా కూడా మనం వేసే ఒక కేసుకి ఫెసిలిటీస్ ప్రాపర్‌గా లేకపోగా ఇమ్మీడియేట్‌గా అమ్మాయి నన్ను ఫిజికల్‌గా వాడుకున్నాడండి. ఫిజికల్‌గా వాడుకొని నాకు మత్తు మందిచ్చి రేప్ చేసే రేప్ చేసి ఇవన్నీ తాయిలంగా ఇస్తూ నన్ను పెళ్లి చేసుకోమని ప్రెషర్ చేస్తున్నాడని ఒక్క కేసు ఫైల్ చేస్తే దాని నుంచి బయటపడడానికి సర్వనాశనం అయిపోతుంటాం. ఇక ఇవన్నీ నువ్వు ఉంచుకో తల్లి అనే అంత సిట్యుయేషను. దయచేసి అబ్బాయిలందరూ ఇప్పుడు అబ్బాయిల్ని కాపాడడం చాలా కష్టం అవుతుందండి. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎమోషన్స్‌కి పోయో ప్రాపర్‌గా ఎన్క ఎంక్వైరీలు చేసుకోకుండా ఎవరితోటి కమిట్ అవ్వద్దు. అది ఫిజికల్ రిలేషన్ అయినా, ఫైనాన్షియల్ రిలేషన్ అయినా, ఫ్రెండ్‌షిప్ అయినా. ఎందుకంటే ఫ్రెండ్‌షిప్‌ని అడ్డు పెట్టుకొని కూడా బ్లాక్‌మెయిల్ చేస్తున్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు బయట డబ్బులు వసూలు చేసుకుంటూ. ఇక్కడ ఆవిడ వసూలు చేయడానికి ముందే ము- మనమే ఇచ్చేసాం, అది వేరే సంగతి. ఇక కాబట్టి ఇక్కడ మీ ప్రాబ్లం మీరు ఒక నిజం తెలుసుకున్నారు. ఏంటి అంటే ఆ అమ్మాయి అడ్డంగా మిమ్మల్ని మోసం చేసింది. ఇలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి మీకు అవసరంలా. ఈ ఈ డెసిషన్ మీ వరకు మీకు బాగానే ఉంది. నాన్న ఇక మీ విషయానికి వస్తే ఇక్కడ ఈ హీరో హీరోయిజాలు చూపించుకోవడానికి ఎక్కడా లేదు. నీ ఫీల్డ్‌కి నువ్వేదో ఒక ఎవరో ఒకరు దొరకపోతారా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కవర్ చేసుకుందాం నువ్వు ట్రాప్ వేసావు తప్ప, నిజంగా ఆ పిల్ల తలుచుకొని వీళ్ళిద్దరు ఏదైనా డ్రాప్ అయ్యి ఉంటే నెక్స్ట్ బక్రావి నువ్వే. నువ్వు నీ అదృష్టం బాగుండి ఆ టైంకి నీకు కనిపించి నిన్ను కాపాడాడు. ఆవిడని కాపాడడం తర్వాత తర్వాత సంగతి. నిన్ను కాపాడుకున్నాడు ఇక్కడ. నువ్వు నిజంగా ఆయన కాళ్ళకి దండం పెట్టిద్దా బ్రదరు నన్ను నా జీవితానికి నాకు ఇంకోసారి జీవితం ఇచ్చావని వంద సార్లు రోజు ఆయన ఫోటో పెట్టుకుని దండం పెట్టుకో. ఎందుకంటే అలాంటి క్రిమినల్ ఆ అమ్మాయి. అమ్మాయి ఆలోచన విధానం చాలా డేంజర్గా ఉంది. బయట సమాజంలో ఒక అమ్మాయిని మేము వదిలితే మీలాంటి బకరాలు పెద్ద లిస్టే ఉంటుంది. అర్థమవుతుందా? ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో ఎవరితో పడితే ఎవరితో పరిచయాలు అయిపోయినాయి, నెంబర్లు ఇచ్చింది కదా అని సొంగ కార్చుకొని వెళితే తర్వాత తాగడానికి వాటర్ కూడా ఉండవు. కోట్ల చుట్టూ తిరగడంతో జీవితం అయిపోద్ది తెలుసా? వచ్చే సంబంధాలు కూడా రావు సరిగ్గా. ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యారా? మీకు ఒక రూపాయి పోలే, అదృష్టం కొద్ది మీకు ఎక్కడో పుణ్యం చేసుకుని మీ తల్లిదండ్రుల పుణ్యం ఇది ఒక రకంగా. మీతో ఏదో ఫోటోలు అసలు ఓయో రూమ్కి నువ్వు తీసుకెళ్ళిపోవు ధైర్యంగా. నీ క్రూయల్ మెంటాలిటీ నీ గొయ్య నువ్వు తవ్వుకోవడం. ఓయో రూమ్కి తీసుకెళ్ళి ఏం పీకుదాం అనుకున్నావు నాకు అర్థం కాలే.
మామూలుగా షార్ట్ ఫిల్మ్ గురించి డిస్కస్
డిస్కషన్ ఓయో రూమ్లకి తీసుకెళ్తావా? ఎంతమందిని తీసుకెళ్ళావా అట్లా? అసలు ఈ అబ్బాయి రాకుండా ఉండాలా? నీ తోలు తీసేది తర్వాత ఓయో రూమ్లకి తీసుకెళ్తావరా అని. ఎందుకంటే నీ దగ్గర కూడా వసూలు చేయొచ్చు అమ్మాయి. పిచ్చాశాలు వేసుకుంటూ ప్రొఫెషన్ డీసెంట్గా చేసుకోవాలి ఎప్పుడైనా. ఇలా అమ్మాయిలు వాడేసుకుందామని ప్రొఫెషన్ చేస్తే నీ గొయ్య నువ్వు తవ్వుకొని రేపొద్దుట ఆవిడేసే కేసులకి మొత్తం ఆ కెమెరాలు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఇంకా స్టెప్ కూడా వేయలేదు అప్పుడే ఓయో రూమ్లు. ఎప్పుడైనా కానీ ఏ రూమ్లో అయినా కానీ డేంజరే. నువ్వు నీ భార్య నీ కుటుంబమే తప్ప ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకున్నవాడు ఎవడో బాగుపడినట్టు చరిత్రలో కనిపించట్లే. అర్థమవుతుందా?
Yes ma'am.
ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవచ్చండి. అసలు ఈ కేసుకి మీకు సంబంధం లేదు. మీరు ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇది ఫస్ట్ లెసన్. దేవుడు మీకు ఇచ్చిన ఒక ఒక ఛాన్స్. ప్రతిసారి ఛాన్సులు ఇవ్వడు. ఈసారి ఇచ్చిన ఛాన్సులు మీరు అమ్మాయిల విషయాల్లో ఇలాంటి చిల్లర ఆలోచన వద్దు, ఇలాంటి చిల్లర బిహేవియర్ వద్దు. ఇంకెవడో కాపాడలేడు.
Yes ma'am.
మీరు మీరు బయలుదేరండి నాన్న.
Thanks madam.
Bye
madam గారు. ఏంటమ్మా నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చి ఇట్లా మాట్లాడుతున్నావు? నలభై లక్షలు అని కాదు, ఇక్కడ ఆల్రెడీ అబ్బాయి ఫైవ్ ల్యాక్స్ డాక్యుమెంట్స్ చూసాం సార్. ఫైవ్ ల్యాక్స్ పెట్టి అబ్బాయి ల్యాండ్ కొని అమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. లోను రిమైనింగ్ ట్వంటీ ల్యాక్స్ కడుతున్నాడు మంత్లీ ఇంత ఇన్స్టాల్మెంట్స్లో. ఓ ఫైవ్ ల్యాక్స్ గోల్డ్ కొనిపెట్టాడు అమ్మాయికి, ఓ ఒక ఫోన్ కొనిపెట్టాడు. మొత్తం దగ్గర దగ్గర లెవెన్ ల్యాక్స్ నీ చేతులు అలా ఉన్నాయి. ముందు నీ దగ్గర ఉన్న ఆ రెండు ఐటమ్స్ తీసి ఇక్కడ పెట్టు. ఏంటి నువ్వేమంటున్నావు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇవ్వనంటావా? ఎవరు డబ్బు తీసుకున్నావు? అబ్బాయి లోన్ కట్టడం ఆపేస్తే నువ్వు కట్టుకుంటావా? నీకు వచ్చే పన్నెండు వేలకు నువ్వు కట్టుకుంటావా? ఇరవై వేలు లోన్ కడతావా? ఏం తీసుకురావా? డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు నేను తెప్పించి నీ ముక్కు పిండి వసూలు చేస్తా. నీ ఒరిజినల్ డాక్యుమెంట్లు బ్యాంకులోనే ఉన్నావు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? రిలింక్విష్ డేట్ చేయాలి. రేపే నేను రిజిస్ట్రేషన్ పెట్టిస్తున్నాను, నువ్వు మొత్తం వచ్చి నీ హక్కులు రిలింక్విష్ చేసుకో. పెచ్చాశాలు వేస్తే నేను కేసు ఫైల్ చేశానంటే లోపలికి వెళ్తావు మళ్ళీ. అర్థమవుతుందా? ఏం చెప్పు, నోరు తెరిచి చెప్పు.
సరే మేడం.
రేపు పొద్దుట వచ్చి రిలింక్విష్ డేట్ చేస్తావా? నీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు లేవు మాకు తెలుసు. ఆ గోల్డ్ అవన్నీ అబ్బాయి కొనిపెట్టినవేగా, ఇక్కడ పెట్టి తీసి.
గోల్డేనా?
అవేనండి అబ్బాయి నేను దాకా అడిగాం, అవి వేసుకొచ్చి ఆ అబ్బాయి కొన్నవే. ఆ చైన్ కూడా తీసి పెట్టు, అవన్నీ అబ్బాయికి ఇవ్వు.
అవన్నీ తీసుకుని అబ్బాయి చేతిలో పెట్టు.
ఆ ఫోన్ కూడా
ఫోన్ కూడా ఇచ్చిపడే. ఆ సిమ్ కార్డు తీసుకో, నీ సిమ్ కార్డు తీసుకుని ఆ అబ్బాయికి ఇచ్చే మొత్తం. నానా నీకు ఇంకా రెండు ఐటమ్స్ రావాలి, అవి రేపొద్దుట రిజిస్ట్రేషన్కి వచ్చేటప్పుడు ఆ ఉంగరమును ఇంకోటి ఏదో ఉందట, అవి తీసుకొచ్చి అతనికి ఇవ్వకపోయావంటే మాత్రం నిన్ను జైల్లో వేయిస్తాను, గుర్తుపెట్టుకో. ప్రాపర్టీ రేపే రిజిస్ట్రేషన్ పెడుతున్నాము, రేపు వచ్చి నువ్వు ఆ డాక్యుమెంట్స్ రిలింక్విష్ చేసుకో నాన్న. ఇక్కడ మియ్యి మీకు ఇప్పిస్తున్నాం. ఆ పిల్ల చేసిన పనిష్మెంట్కి ఆ అమ్మాయితో నీకు ఫిజికల్ రిలేషన్ ఉంది, నిన్ను మోసం చేసింది, ఇవి ఎవరి పాపాన వాళ్ళ వండి. ఎందుకంటే నువ్వు ఇప్పుడు పడే మానసిక క్షోభ చాలా సివియర్గా ఉంది. సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళావని మీ ఇంట్లో వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు. అలాంటివి ఏమి చేసుకోకండి, ఎవరితో ఒక అమ్మాయి మోసం చేసింది కదా అని పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు పెళ్లి చేసుకున్నాక మీ భార్యని నమ్మండి, కానీ కొంత టైం ఇవ్వండి. జనరేషన్ మారిపోయినాయి, పరిస్థితులు బయట సమాజం డిఫరెంట్గా ఉంది. వెంటనే పెళ్ళి అవగానే వీళ్ళు మా సొంతం అనే సిచ్యువేషన్లో లేం. మినిమం త్రీ ఇయర్స్ వీళ్ళు ఉంటారా ఊడతారా అంటానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ నడుస్తున్నాయి. అర్థమవుతుందా? పిల్లల్ని కనాలన్నా వన్ టూ ఇయర్స్ గ్యాప్ తీసుకోండి. లేట్ మ్యారేజ్లు అవ్వడం వల్ల టప టప పిల్లల్ని కంటాం, కోర్టుల చుట్టూ తిరగడం, విడాకులు తీసుకొని చావడం. సరేనా నాన్న? మీకు ఉన్నంత వరకు రేపు రిజిస్ట్రేషన్ అవన్నీ పెట్టుకోండి, ఆ ఎక్స్పెన్సెస్ మీరే పెట్టుకోండి రిజిస్ట్రేషన్ రిలింక్విష్ డేట్స్కి ప్రొసీడింగ్స్. నువ్వు కనుక రేపు వన్ టూ డేస్లో అతను ఎప్పుడైతే పిలుస్తాడో అప్పుడు వెళ్ళి అవి కంప్లీట్ చెయ్యి. నీ దగ్గర ఏమన్నా ఫోటోలు కానీ గట్రాలు ఉంటే మొత్తం క్లియర్ చేయి. నీ దగ్గర ఇప్పుడు లెటర్ రాయిస్తాను. భవిష్యత్తులో అతనితో మాట్లాడడం కానీ, అతని మీద ఏదైనా కేసులు వేస్తానని మళ్ళీ ట్రాప్ చేయడం కానీ, ఏ ఏ బకరా దొరకలేదని మళ్ళీ ఈయన్ని ట్రాప్ చేయాలని చూసినా మాత్రం నాకు ఇమీడియట్గా అతను ఫోన్ చేస్తాడు, మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం మా టీం మొత్తం. అర్థమవుతుందా?
Thank you Srinivas గారు. ఓకేనండి, ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి మీకు కావాల్సినటువంటి న్యాయం జరిగిందని అనుకుంటున్నాను.
జరిగింది madam.
Thank you.
Thank you madam.
Thank you.
Thank you.
వెళ్ళమ్మా. నిదానంగా మాట్లాడుతూ పీక కోస్తున్నట్టుంది అమ్మాయి అయితే.
అవునండి, మరి ఇంత దారుణం బయట ఇలాగే చచ్చారు అసలు.
అసలు ఎంత చక్కగా చెప్పేస్తుందో. అవును చేశాను, నాకు ఇష్టం లేదు, తీసుకున్నాను.
సఫగేటింగ్ అయిపోయిందంట పాప. రూల్స్ పెట్టకూడదు వీళ్ళకి, విచ్చలవిడిగా తిరగండి అని వదిలేయాలి.
Anyway thank you so much doctor గారు, thank you so much
నమస్తే మేడం.
Thank you.
advocate madam. So మరో కథతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.